నమస్తే, నేను మీ నరసింహ శాస్త్రి. కంటి చూపుతో కంగారు పడకండి. గూగుల్ పే, PhonePe, పేటిఎంల ద్వారా కంటి చూపుతో పేమెంట్ చేసే అవకాశం త్వరలో రాబోతోంది. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశ డిజిటల్ ఎకానమీలో ఈ యూపీఐ పేమెంట్ల స్థానం అరవై నుంచి డెబ్బై శాతంగా ఉంది. ఇంతటి ప్రాధాన్యత కలిగిన ఈ యూపీఐ పేమెంట్లు అంటే గూగుల్, PhonePe, పేటిఎంలని ప్రస్తుతం మనం నాలుగు లేదా ఆరు డిజిట్స్ పిన్ కోడ్ ద్వారా ఉపయోగిస్తున్నాం. ఇలా ఉపయోగించడం ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకి చాలా కష్టం. అంతేకాకుండా ఈ పిన్ కోడ్ విధానం వల్ల ఈ ట్రాన్సాక్షన్స్లో ఆన్లైన్ ఫ్రాడ్స్, మాల్ ప్రాక్టీసెస్ జరిగే అవకాశం ఉంది. వీటిని నివారించడానికి National Payment Corporation of India ఒక కొత్త విధానాన్ని అమలులోకి తెస్తుంది. అదే ఫేస్ ఐడెంటిఫికేషన్, అంటే మీ ముఖాన్ని ఈ ఈ యాప్స్ ఇంటర్ఫేస్ చూపించడం ద్వారా ట్రాన్సాక్షన్ చేయడం. నెక్స్ట్ విధానం ఐరిష్ విధానం, అంటే మీ కంటి చూపుతో ఈ పేమెంట్స్ని చేయడం. మూడోది బయోమెట్రిక్, అంటే వేలిముద్ర ద్వారా ఈ పేమెంట్స్ చేయడం. ఈ విధానాలతోటి అంటే ఈ ఫేస్ ఐడెంటిఫికేషన్, ఐరిస్, బయోమెట్రిక్ విధానాల ద్వారా గూగుల్, PhonePe, Paytm పేమెంట్లు విత్ పిన్ కోడ్ లేకుండా చేయగలిగితే ఈ ట్రాన్సాక్షన్లు మరింతగా ప్రాచుర్యంలోకి వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాల్లోని నిరక్షరాస్యులు కూడా ఈజీగా ఈ యూపీఐ పేమెంట్లు చేసే అవకాశం ఉంది. మరి ఈ విధానం ఎప్పుడు ఎలా అమల్లోకి వస్తుందో వేచి చూడాల్సి ఉంది. Thank you.